హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి కాకరకాయ ఫ్రై చేసిన ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను, నల్ల కాకరకాయలు తీసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది. ఈ నల్ల కాకరకాయలు తీసుకొని మనము మామూలుగా ఆలుగడ్డ గీకే దాంతో ఈ బరకగా ఉన్నది మొత్తం గీకేసుకోవాలి. కొంచెం చేదు అనేది తక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం గీకేసుకొని నీట్గా కడిగేసుకొని కట్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రై. అసలు ఎవరైనా తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే మాత్రం ఖచ్చితంగా తింటారు, అంత బాగుంటుంది. ఇలా కాకరకాయ మొత్తం నీట్గా చేసుకున్నాం కదా, కట్ చేసుకోవడం కోసం అయితే ఇలా చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. లోపల ఏమైనా స్వీట్స్ ఉంటే తీసేసుకోండి, లేత అయితే అలాగే ఉంచుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కాకరకాయ ఫ్రై మంచిగా పల్లీలు వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. ఇక్కడైతే నేను పల్లీలు తీసుకున్నా, ఎల్లిపాయలు తీసుకున్న, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాకరకాయల ముక్కలు ఇలా వేసేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అనేది కరకరలాడేటట్టు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని కాకరకాయ ఫ్రై చేస్తే మాత్రం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ బాగా కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చూడండి కలర్ మారుతుంది. ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయింది చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, దోరగా అయిపోయినాయి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. పక్క తీసేసుకుందాం. మొత్తం ఇలా తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్లోకి పల్లీలు కూడా వేసుకుందాం. ఈ పల్లీలను కూడా పల్లీల లోపల పలుకుదనం మంచిగా వేగేలాగా చూసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకొని ఈ పల్లీలను కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకొని అన్నిటిని ఇలా వేయించుకోవాలి ఆయిల్లో. మొత్తం తీసేసుకుందాం. ఇవి కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఎల్లిపాయ కారం కోసం అయితే మిక్సీ జార్ తీసుకొని ఎల్లిపాయ కారం మనకు కాకరకాయ కారంకి ఎంత అవసరం ఉందో కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు కూడా వేసుకున్నా నేను ఒక పది గల్లా, జీలకర్ర కూడా వేసుకున్నా, కొంచెం ఉప్పు కూడా వేసుకున్నా, కారానికి తగినట్టు వేసుకోండి. మిక్సీ పట్టేసుకుందాం.
ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉండాలి కారం కూడా. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. మనం కాకరకాయ ఫ్రై తినేటప్పుడు ఈ పోపు దినుసులు తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఇందాక మనం ఎల్లిపాయ కారం రెడీ చేసుకున్నాం కదా, ఎల్లిపాయ కారం వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మొత్తం కారాన్ని ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సింపుల్ అండి, సింపుల్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇలా కాకరకాయ ఫ్రై చేసుకుంటే మాత్రం. ఇలా మొత్తం ఆయిల్ ఒకసారి బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కాకరకాయ ముక్కలు వేసేసుకోవడమే. వేసేసుకొని ఈ కాకరకాయ ముక్కల్ని పల్లీలు బాగా కారంలో కలిసేలాగా ఇలా కలుపుకోవడమే. సింపుల్గా టేస్టీగా కాకరకాయ ఫ్రై ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నం వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. అసలు మనం వారం రోజులైనా నిలువ ఉంటుంది ఈ కాకరకాయ ఫ్రై. మంచి వర్షం పడుతుంది అని అయితే ఈరోజు నేను కాకరకాయ ఫ్రై ఇలా చేసిన చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మన మా లైఫ్ స్టైల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Varma
అసలు చూస్తేనే తినేయాలనిపిస్తుంది, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఓకేనా? ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? బాయ్ అండి. మరొక రెసిపీ.